వాసవి మాతాకి జై, వాసవి మాతాకి జై, వాసవి మాతాకి జై. వైశ్యుల ఐక్యత, వైశ్యుల ఐక్యత, వైశ్యుల ఐక్యత, వైశ్యుల ఐక్యత. వాసవి మాతాకి జై, వాసవి మాతాకి జై. యువ నాయకత్వం, యువ నాయకత్వం, యువ నాయకత్వం, కుటుంబ నాయకత్వం, కుటుంబ నాయకత్వం. జై బోలో వాసవి మాతాకి.
నమస్తే MLA సార్.
ఎంపీ సార్ నమస్తే.
నేను ఎంపీని కాదు, మెంబర్ పార్లమెంట్.
నేను నేను MLA
మెంబర్ ఆఫ్ ప్రజల మంచి
నీ బొంద ఇప్పుడు
ఫోన్ చేస్తే తిట్లు
ఈ మొహం ఆయన ఫోన్ చేయమని, తమ్ముని ఫోన్ చేయమని, మీ ఖచ్చితంగా ఫోన్ చేయంటే ఖచ్చితంగా ఫోన్ చేస్తాడు.
అన్నంతే అన్న
కూతురున్నాడు అదే.
కుటుంబ నాయకత్వం, కుటుంబ నాయకత్వం.
ఏంటిది ఏంటిది ఏంటిది? ఏ నువ్వు ఒకటి నువ్వు జోకులు చేయమంటే మస్తు చేస్తావు. అయ్యో తీ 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 తీ.
ఇంకేంటి? వాసవి మాత నరసింహరావు ఇట్లా నాన్న ఇంకా.
జై వాసవి మాత. JAGTIAL ఆర్యవైశ్య పట్టణ సంఘ ఎన్నికల్లో భాగంగా ఈరోజు నేను నామినేషన్ వేయడం జరిగింది. నామినేషన్లో భాగంగా వచ్చిన అన్ని మా వాడకట్టు సంఘాల అధ్యక్ష ప్రధాన ప్రధాన కార్యదర్శులు, కార్యవర్గ సభ్యులకు అందరికీ కృతజ్ఞతలు. వారితో పాటు వైస్ CHAIRMAN గారు, కౌన్సిలర్స్, జిల్లా అధ్యక్షులైనటువంటి లింబాద్రి గారికి, ప్రతి మండలం నుంచి వచ్చిన అధ్యక్ష కార్యదర్శులకు నాకు మద్దతుగా వచ్చి వచ్చినందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అయితే JAGTIAL పట్టణ సంఘంలో మెంబర్షిప్ ప్రక్షాళన చేపించి వాసవిమాత అమ్మ అమ్మవారి దేవాలయాన్ని పునర్నిర్స పునర్నిర్మించాలని సంకల్పంతో ముందుకు వచ్చాను. యువతకు అవకాశం ఇచ్చి మీరందరూ నాకు సహకరించాలి, పట్టణ ప్రజలందరూ, వైశ్య ప్రజలందరూ సహకరించాలని కోరుతూ, అలాగే మహాసభ మెంబర్స్ కూడా మన దాంట్లో పట్టణ ఇంత జిల్లా అధ్యక్ష జిల్లా హెడ్ క్వార్టర్ అయినటువంటి ఈ సంఘంలో మహాసభ మెంబర్స్ తక్కువ ఉండడం వల్ల వాటిని కూడా పెంచుదామని, దేవాలయంలోకి ప్రతి వైశ్యుడు ఖచ్చితంగా వచ్చే విధంగా పునర్మించి అందంగా నిర్మిస్తానని సభాముఖంగా ప్రజలందరి ముఖంగా తెలియజేసుకుంటున్నాను.
One thousand ninety point zero zero rupee received on B I M S B I Pay.
వాటితో పాటు ప్రజలందరూ నన్ను సహకరించాలని, అయితే నేను ఏదైతే నిలబడతానే నిన్న వాట్సాప్ మెసేజ్ల ద్వారా అందరూ తెలియజేసిన అందరూ నువ్వు ఉండాలి, ఖచ్చితంగా ఉంటే ముందరికి పోతుంది, నీకు సహకారం ఉంటుంది, మేము అందరం అని చెప్పి మాజీ ప్రెసిడెంట్లు కానీ, భట్టు సుధాకర్ బాబు గారు కానీ, వీళ్ళందరూ కానీ దాదాపు అందరూ నాకు మద్దతు తెలపడం జరిగింది. ఆ అవకాశాన్ని నాకు ఇవ్వాలని అందరికీ వైశ్య వైశ్య పెద్దలందరికీ, ఓటర్లందరికీ కోరుకుంటున్నాను. జై వాసవి మాత.
JAGTIAL పట్టణ ఆర్యవైశ్య ఎలక్షన్లో భాగంగా ఈరోజు యువ నాయకుడు, యువకుడు, అందరికీ ఎప్పుడు ఆత్మీయంగా పలకరించే మా కుల బాంధవుడైనటువంటి ఊటూరు నవీన్ గారు ఇవాళ నామినేషన్ వేయడం జరిగింది. దీనిలో భాగంగా వైశ్యులు అందరం ఐక్యతగా ఉండాలని, ఈ నామినేషన్ ప్రక్రియ ఇదే ఒకటి కావాలని ఆశిస్తూ, ఎందుకంటే సమాజంలో ప్రతి ఒక్కరికి మన వైశ్యులం ఏంటిది, మనమేంటిది ఒక సంటేషన్ ఇవ్వాల్సిందిగా, ఒక నినాదం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. అందులో భాగంగా ఇవాళ ఊటూరు నవీన్ నామినేషన్కు వచ్చేసిన జిల్లా అధ్యక్షులు మరియు MUNICIPAL వైస్ CHAIRMAN, ఇవాళ కార్యదర్శి, వివిధ పట్టణాల, వివిధ మండలాల నుండి వివిధ వాడకట్ట సంఘాల నాయకులు భారీగా తరలి రావడం జరిగింది, మద్దతుగా తరలి రావడం జరిగింది. వీరికి వచ్చిన వాళ్ళందరికీ మా తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అందరూ పట్టణ ఆర్యవైశ్య మహిళా సోదరమణులు సోదరులకు అందరికీ విజ్ఞప్తి చేయవలసి చేయాల్సింది ఏంటంటే, ఈరోజు ఎలక్షన్లో భాగంగా ఊటూరు నవీన్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని మా యొక్క ప్రార్థన.
జై వాసవి. ఈరోజు పట్టణ ఆర్యవైశ్య సంఘ ఎన్నికల నామినేషన్ ప్రక్రియలో భాగంగా ఊటూరు నవీన్కు మద్దతుగా విచ్చేసినటువంటి జిల్లా ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులు లింబాద్రి గారికి మరియు వివిధ వాడకట్టు సంఘాల నుంచి వచ్చిన అధ్యక్ష కార్యదర్శులు అందరికీ మరియు నా తోటి వైశ్య సోదరులందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి యువతకు ప్రాధాన్యం ఇచ్చి ఈరోజు యువతే దేశానికి బలం అన్నట్టు యువతకు కూడా మనం ప్రాధాన్యం ఇస్తూ మరి యువకుడైనటువంటి నవీన్కు అత్యధిక మెజార్టీతో గెలిపించి మరి వాసవి మాత సేవకు సేవ చేసే భాగ్యం తనకు కలిగించాలని ఆ వాసవి మాతని కోరుకుంటూ, మరి ఎన్నికల ప్రక్రియ ప్రతి ఒక్కటి జరుగుతుంటుంది. అది జరిగినప్పుడు ఎవరు నిలబడ్డా కానీ తర్వాత ఎన్నికల మందమే రాగద్వేషాలు పెట్టుకోవాలని తర్వాత పెట్టుకోకుండా అందరం మళ్ళీ కలిసికట్టుగా ఉండాలని నేను కోరుకుంటూ మరి ఆ నవీన్ని గెలిపించాలి అత్యధిక మెజార్టీతో అని కోరుకుంటూ సెలవు.
ఈరోజు జగిత్యాల పట్టణ ఆర్యవైశ్య సంఘ అధ్యక్ష పదవికి జరిగిన జరుగుతున్న నామినేషన్ పర్వంలో సోదరుడు యువ నాయకుడు ఊటూరు నవీన్ గారు అధ్యక్ష పదవికి నామినేషన్ వేయడం జరిగింది. ఈ నామినేషన్ కార్యక్రమంలో పాల్గొన్న జగిత్యాల పట్టణంలోని వందలాది మంది మరియు అలాగే జిల్లాలోని పలు మండలాల నుండి పట్టణాల నుండి విచ్చేసిన వారితో పాటు ఊటూరు నవీన్ ఆశీర్వదించడానికి విచ్చేసిన జిల్లా అధ్యక్షులు మైరాపు లింబాద్రి గారికి, MUNICIPAL వైస్ CHAIRMAN గోలి శ్రీనివాస్ గారికి, బొడ్ల రాజు గారికి, పల్లెర రాజు గారికి, పట్టణ ఆర్యవైశ్య సోదర సోదరి మనందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఊటూరు నవీన్ గారు వాసవి కన్యకా పరమేశ్వర దేవాలయ పునర్నిర్మాణం మరియు ఏదైతే పట్టణ ఆర్యవైశ్య సంఘ ఓటర్లు ఇస్తుందో దాని ప్రక్షాళన, అలాగే సామాన్యుడు కూడా పట్టణ సంఘానికి వచ్చే విధంగా పలు కార్యక్రమాలు చేద్దామనే కోణంలో ఈరోజు పలు ఆశయాలతోని అధ్యక్ష పదవికి నామినేషన్ వేయడం జరిగింది. జగిత్యాలలోని ప్రతి ఒక్క ఓటరు వారి యొక్క ఓటు హక్కును వినియోగించుకొని ఊటూరు నవీన్ గారిని అత్యధికమైన గొప్ప మెజారిటీతో గెలిపించి మన యొక్క సంఘాన్ని ఇంకా ఏదైతే గత కార్యవర్గం అందమైన భవనం నిర్మించిందో అదేవిధంగా సోదరుడు ఒక టెంపుల్ నిర్మించాలనే కోణంలో పలు ప్రక్షాళన కార్యక్రమంతో ముందుకు వస్తున్నాడు. కాబట్టి సోదరుని ఆశీర్వదించి సంఘాన్ని ముందుకు తీసుకోవాలని ప్రతి ఒక్కరిని వేడుకోవడం అనేది.
జగిత్యాల పట్టణ వైశ్య సంఘ సోదరులు మరియు మన జగిత్యాల జిల్లా అధ్యక్షుడు లింబాద్రి గారు మరియు బయట నుంచి వచ్చిన వైశ్య ప్రముఖులు, తోటి కార్యవర్గ సభ్యులందరికీ, మెంబర్లకు నేను అందరికీ జగిత్యాల వైశ్య సంఘం తరపున శుభాకాంక్షలు, శ్రావణ మాస శుభాకాంక్షలు తెలుపుతూ, నిన్ననే మనకు నవీన్ ఫోన్ చేసిండు, అన్నా మరి ఇంకా బాబు నేను నిలబడన్నాని. ఇంతకుముందు ఒకసారి వారు అన్నప్పుడు నేను తప్పకుండా కూడా యునానిమస్గా ట్రై చేస్తాను కూడా వారితో అనడం జరిగింది. గత రెండు నెలల కింద నెల కింద కూడా నవీన్ నిలబడతాడు అని చెప్పినప్పుడు నాకు ఒకరిద్దరు పెద్ద మనుషులు ఫోన్ చేసి చెప్తే నేనన్నా నవీన్ గిట్ట నిలబడితే నేను యునానిమస్ కూడా ట్రై చేస్తా ఆయన నవీన్ వైపు నుంచి. ఇక అప్పుడు యునానిమస్ కాకపోతే మనం ఏం చేయలేము. తర్వాత నేను నిన్న ఒకటే చెప్పిన, మనం నామినేషన్ చేసినాక నవీన్ మనం ఎవరెవరు ఉంటున్నాం, ఏంటిది, ఎవరు ఉంటారు, దానిలో మనం మనం ఎన్నుకొని సామరస్యంగా మన వైశ్య సంఘానికి అభివృద్ధికి మీరు తోడ్పడతారు. మీరు ఇంతకుముందు కూడా ఎన్నో కార్యక్రమాలు ఉన్నారు, మీది కూడా నేను ఎందుకంటే ఎల్లప్పుడూ నేను మీ వెంట ఉంటా. మన సంఘ అభివృద్ధికి అన్ని సేవలలో నేను కూడా మీ వెంట ఉండి మీకు సహకరిస్తానని నేను వైశ్య సంఘ సోదరులకు మరియు మరి కృతజ్ఞతలు తెలుపుతూ, లింబాద్రి గారు అక్కడి నుంచి వచ్చినందుకు వారికి కూడా అబ్బసీనుకు పెద్దలకు అందరికీ జగిత్యాల వైశ్య సంఘం తరపున మాజీ అధ్యక్షునిగా కృతజ్ఞతలు తెలుపుతున్నా. మన వైశ్య సంఘం ఈ భవనం వచ్చిందంటే ఎంతో కష్టమైంది, ఎన్నో విషయాలు మీకు తెలియదు. అయినా దేవుని వల్ల మనకు వచ్చింది, మన వాళ్ళు కట్టిండ్రు. అందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుతూ ఇది కూడా యునానిమస్ అయ్యే ప్రయత్నం చేద్దామని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు జగిత్యాల పట్టణ అధ్యక్షునిగా నామినేషన్ వేయడం జరిగింది ఊటూరు నవీన్ గారు. వారి ఆశయం యువ నాయకులు, వారు మన వాసవి మాత మీద ఉంది, దాన్ని ఇక్కడ సైడుకు తెచ్చి పెట్టాలన్న ఉద్దేశంగా చెప్పారు. వారు ఖచ్చితంగా దీన్ని వేసి జగిత్యాల పట్టణంలో ఓటర్ లిస్టు కానీ అవన్నీ సవరించి అందరితో కలిసిమెలిసి ఉంటాడు కాబట్టి ఊటూరు నవీన్ గారికి గెలిపించాలని కోరుకుంటూ.